Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో iisc bangalore కాలేజ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ కాలేజ్ ఫుల్ నేమ్ చూసుకున్నట్టయితే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్. ఈ కాలేజ్ అయితే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ వైజ్గా చూసుకున్నట్టయితే యూనివర్సిటీ వైజ్గా ఫస్ట్ ర్యాంక్లో ఉంది, ఓవరాల్గా చూసుకున్నట్టయితే సెకండ్ ర్యాంక్లో ఉంది. అదే రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వైజ్గా చూసుకున్నట్టయితే ఫస్ట్ ర్యాంక్లో అయితే ఉంది. సో ఈ కాలేజ్కి సంబంధించి ఇందులో బీటెక్ ప్రోగ్రామ్కి సంబంధించి మనకి అడ్మిషన్ ఏ విధంగా ఉంటుంది, ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా మనం ఇందులో జాయిన్ అవ్వచ్చు, మనకి కోర్సు యొక్క ఫీజు ఎలా ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఎవరైతే ఇన్ఫర్మేషన్ కోసం యూట్యూబ్లో సెర్చ్ చేస్తారో వాళ్ళకి యూట్యూబ్ అనేది ఈ వీడియోని ఎక్కువగా సజెస్ట్ చేస్తుంది. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. iisc bangalore కాలేజ్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ చూసుకున్నట్టయితే మనకి బీటెక్ అనే కాదు, మనకి ఇందులో అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ చూసుకున్నట్టయితే బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ రీసెర్చ్ ప్రోగ్రామ్కి సంబంధించిన కోర్స్ కూడా ఉంది. సో దీనికి సంబంధించి మనం జేఈ మెయిన్స్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఈ కోర్స్కి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఆల్రెడీ వీడియో మన ఛానల్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. లైక్ యూట్యూబ్లో at the rate of Jhansi V Telugu I I S C అని సెర్చ్ చేస్తే మీకు స్టార్టింగ్లో ఒక వీడియో వచ్చేస్తుంది. సో ఈ వీడియో అయితే మనకి ఏదైతే రీసెర్చ్ ప్రోగ్రామ్ ఉందో అది ఫోర్ ఇయర్స్ కోర్స్ అన్నట్టు యూజీకి సంబంధించి ఆ ప్రోగ్రామ్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా మనకి పోస్ట్ గ్రాడ్యుయేట్కి సంబంధించి ఎంటెక్ కోర్సెస్ ఉన్నాయి, అలాగే ఎం డిజైన్ కోర్సెస్ ఉన్నాయి, ఎం మేనేజ్మెంట్ కోర్సెస్, అలాగే ఎంఎస్సి కోర్సెస్, ఇలా చాలా ఉన్నాయి. ఇవి కాకుండా మనకి పోస్ట్ గ్రాడ్యుయేట్ రీసెర్చ్ ప్రోగ్రామ్కి సంబంధించి integrated P H D program, M Tech and P H D programs, ఇలా మనకి ఇన్ని రకాల ప్రోగ్రామ్స్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. అంటే ఓన్లీ బీటెక్ అలాగే బ్యాచిలర్ ఆఫ్ సైన్సే కాకుండా ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికీ సంబంధించి మనకి ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంటుంది, అలాగే ఏ ఎగ్జామ్ ద్వారా మనం ఇందులో జాయిన్ అవ్వచ్చు, మనకి ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అనేది ఒకవేళ మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, దానికి సంబంధించిన వీడియో చేస్తాను. అంటే పర్టిక్యులర్గా ఒక్క దాని గురించి వీడియో లేదు, కానీ ఇవన్నిటికి సంబంధించి ఓవరాల్గా మనకి క్యాంపస్ ఎలా ఉంటుంది, క్యాంపస్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎక్కడ ఉంది, సో క్యాంపస్కి సంబంధించిన హిస్టరీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ ప్రోగ్రామ్స్కి సంబంధించిన అంత డీటెయిల్స్ కూడా ఆల్రెడీ ఛానల్లో వీడియో ఉంది. ఈ వీడియో యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు చెక్ చేయండి, లేదా సెర్చ్ చేసి కూడా మీరు తెలుసుకోవచ్చు. సో టోటల్ వీడియో చూసుకుంటే నైన్టీన్ మినిట్స్ అయితే ఉంటుంది. టోటల్ అన్ని కోర్సెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది, అలా కూడా చెక్ చేయొచ్చు. లేదా పర్టికులర్గా ఏదైనా ఒక ప్రోగ్రామ్ గురించి చెప్పండి అంటే కింద కామెంట్ చేసి దాని వైజ్గా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బీటెక్ ప్రోగ్రామ్కి సంబంధించి చూసుకుంటే మనకి బీటెక్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్కి సంబంధించి మనకి కోర్స్ అయితే ఉంది. ఈ కోర్స్ని టూ థౌజండ్ ట్వంటీ టూలోనే స్టార్ట్ చేశారు, అంటే ఇప్పుడు థర్డ్ బ్యాచ్ అన్నట్టు ఇయర్. సో దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం.
ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే ఫిఫ్టీన్త్ మే నుంచి మనం అప్లై చేసుకోవచ్చు. ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే సెవెంటీన్త్ జూన్ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్కి సంబంధించి చూసుకుంటే జేఈఈ అడ్వాన్స్లో వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకుని మనకి ఇందులో సీట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కౌన్సిలింగ్కి సంబంధించి మనకి ఫిఫ్త్ జూలై నుంచి కౌన్సిలింగ్ ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. మీరు డేట్స్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. మీరు అప్లై చేసిన తర్వాత అడ్వాన్స్కి సంబంధించి మీ ర్యాంక్ అనేది కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి కూడా ఇక్కడ డేట్ అయితే ఉంది, మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్ యొక్క లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు చెక్ చేయండి. సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే ఇంటర్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అలాగే ఒక లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ ఎవరైతే చదువుకుని ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎంట్రన్స్ మోడ్ చూసుకున్నట్టయితే నేషనల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏదైతే మనకి జేఈ అడ్వాన్స్ ఎగ్జామ్ ఉందో ఆ ఎగ్జామ్లో వచ్చిన స్కోర్ బేస్ చేసుకుని మనకి ఇందులో సీట్ అయితే ఇస్తారు. ఇక్కడ టోటల్ ఇంటేక్ చూసుకున్నట్టయితే టోటల్ ఫిఫ్టీ టూ మెంబర్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మనకి చూసుకుంటే ఫార్టీ ప్లస్ ఎయిట్ అయితే ఇచ్చారు. అంటే twenty percent super numerary seats కింద మనకి ఫీమేల్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ ఫోర్ సీట్స్ వచ్చేసి అది ఫారెన్ నేషనల్స్కి అయితే ఉంటుంది. మొత్తం ఫిఫ్టీ టూ సీట్స్ అయితే ఉన్నాయి. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే దీనికి అప్లై చేసుకోవాలి అనుకుంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి వచ్చేసి రెండు వందల యాభై రూపాయల అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. పేమెంట్కి సంబంధించి చూసుకుంటే ఈ అమౌంట్ వచ్చేసి మనకి నాన్ రిఫండబుల్. పేమెంట్ అయితే మనం ఆన్లైన్ పేమెంట్ చేసుకోవచ్చు. Net banking, debit card, like credit card ఇవన్నీ యూస్ చేసి కూడా మనం పేమెంట్ అయితే చేయొచ్చు. సో ఫీజ్కి సంబంధించిన డీటెయిల్ చూసుకున్నట్టయితే ఇది యాన్యువల్ ఫీజు అయితే ఇచ్చారు. వన్ ఇయర్కి గాను జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టూడెంట్స్కి వచ్చేసి ట్యూషన్ ఫీ వచ్చేసి రెండు లక్షల రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వాళ్ళకి ఎలాంటి ట్యూషన్ ఫీజు అయితే ఉండదు. సో రిమైనింగ్ ఫీజు అయితే మనకి చూసుకోవచ్చు, like gymkhana, other academic fees, అలాగే library deposit, student emergency fund, అలాగే మెస్ అండ్ రూమ్ ఫీజు మొత్తం చూసుకున్నట్టయితే ఫస్ట్ ఇయర్కి సంబంధించి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి మూడు లక్షల రెండు వందల రూపాయలు అయితే ఉంటుంది. అదే ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి లక్ష రెండు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఇది ఫీజు అనేది మనకి టోటల్ ఈ కోర్స్ అనేది ఫోర్ ఇయర్స్ అయితే ఉంటుంది. కోర్స్కి సంబంధించి కూడా మనకి కోర్స్ ఎలా ఉంటుందని చెప్పేసి కూడా మనకి డీటెయిల్గా ఇచ్చారు. అది కూడా మనం వీడియోలో చూద్దాం. అడ్మిషన్కి సంబంధించి చూసుకుంటే మనకి లైక్ టూ థౌజండ్ ట్వంటీ టూలోనే ఈ కోర్స్ని స్టార్ట్ చేశారని చెప్పాను కదా. సో దీనికి సంబంధించి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. జేఈ అడ్వాన్స్లో వచ్చిన కట్ ఆఫ్ మనకి కేటగిరీ వైజ్గా ఇక్కడ ఇచ్చారు. లైక్ జనరల్ సిఆర్ఎల్ చూసుకున్నట్టయితే ఏడు వందల యాభై ఏడు ర్యాంక్ అయితే ఉంది. లైక్ ఫీమేల్కి సంబంధించి రెండు వేల ఆరు వందల తొంభై ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మూడు వందల యాభై ఒకటి, ఈడబ్ల్యూఎస్లో ఫీమేల్ వాళ్ళకి ఏడు వందల ఇరవై ఏడు. ఇలా మీరు రిమైనింగ్ అన్ని కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎలా ఉంది అనేసి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ టూకి సంబంధించి కూడా మనకి ఉంటుంది. లైక్ అప్పుడు వచ్చేసి మనకి సిఆర్ఎల్ ర్యాంక్ ఉండే కామన్ ర్యాంక్ అనేది చూసి మనకి సీట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అది మనకి టూ థౌజండ్ ట్వంటీ టూకి సంబంధించి, ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీకి సంబంధించి లైక్ డేట్స్ అనేవి మనకి ఎప్పుడు కౌన్సిలింగ్ అయింది, ఎప్పుడు క్లాసెస్ స్టార్ట్ అయ్యాయని చెప్పేసి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది, మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద. అంటే ఒక ఐడియా రావడం కోసం అని నేను చూపిస్తున్నాను. ఈ కట్ ఆఫ్ అయితే మీరు చూసుకోవచ్చు, మనకి ఎంత ర్యాంక్ వస్తే మనకి ఈ కాలేజ్లో సీట్ వస్తుందని చెప్పేసి మీరు చూసుకోవచ్చు. కోర్స్కి సంబంధించి కూడా చూసుకుంటే మనకి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్కి సంబంధించి కాబట్టి మనకి ఏమేమి ఉంటాయి లైక్ కోర్స్కి సంబంధించి అని చెప్పేసి ఇలా ఇచ్చారు. లైక్ సెమిస్టర్ వైజ్గా సెమిస్టర్ వన్లో మనకి ఏముంటుంది, semester two, like semester three, అలా సెమిస్టర్ ఎయిట్ వరకు కూడా మనకి ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి, మనకి క్రెడిట్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి, ఇలా మనకైతే టోటల్గా ఇచ్చేసారు. మనకి ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి, లైక్ ఎలెక్టివ్స్ ఏమేమి ఉంటాయి, ఎలా ఎలాంటివి చూస్ చేసుకోవాలి, ప్రాజెక్ట్స్కి సంబంధించి మనకి అంటే ఏ సెమ్లో ఏం ప్రాజెక్ట్స్ ఉంటాయి, ఇట్లా మనకి డీటెయిల్గా ఇచ్చారు. మీరు మొత్తం మీరు చూసుకోవచ్చు. సో కోర్స్కి సంబంధించి మనకి కోర్స్ ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయని తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ పేజ్ని చెక్ చేయొచ్చు టోటల్గా. సో నేను టోటల్ ఓవరాల్గా ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అయితే ఇస్తాను, మీరు అన్ని చెక్ చేసుకోవచ్చు. లైక్ ఇక్కడ మనకి హోమ్ ఇవన్నీ కనిపిస్తున్నాయి, వీటి మీద క్లిక్ చేస్తే మనకి అన్ని డీటెయిల్స్ అన్ని కూడా వచ్చేస్తాయి. అడ్మిషన్కి సంబంధించి చూసుకుంటే మనకి ఇలా ఉంది కదా, ఇక్కడ మనకి చూసుకోవచ్చు apply to under graduate U G BTech program అని. సో అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ చూసుకుంటే అప్లై now మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే under graduate U G science program దీనికి సంబంధించి మనకి అప్లికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు మీ అప్లికేషన్ యొక్క స్టేటస్ చూసుకోవాలనుకుంటే ఇక్కడ వ్యూ your application status మీద క్లిక్ చేసి మీరు అప్లై చేసేటప్పుడు మీకు ఒక ఐడి అనేది వస్తుంది కదా, దాన్ని ఎంటర్ చేసి పాస్వర్డ్ క్లిక్ చేసి మీరు స్టేటస్ అయితే చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ అప్లై now మీద క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. మనకి పేజ్ అనేది ఇలా వస్తుంది. ముందుగా రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ here to register మీద క్లిక్ చేసి ఇలా వస్తుంది. మీ నేమ్ అలాగే ఒక పాస్వర్డ్ అయితే క్రియేట్ చేసుకోండి. తర్వాత మీ డిఓపి అలాగే ఈమెయిల్ ఐడి, సెక్యూరిటీ క్వశ్చన్ అనేది చూస్ చేసుకొని దీనికి ఆన్సర్ ఇచ్చేసేయండి. తర్వాత మీరు రిజిస్టర్ మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది. సో రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీరు లాగిన్ అయ్యేసి లైక్ ఇక్కడ మీకు ఏదైతే అప్లికేషన్ నెంబర్ వస్తుందో ఆ అప్లికేషన్ నెంబర్ మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయ్యేసిన తర్వాత మీ అప్లికేషన్ ఫామ్ అయితే స్టార్ట్ అవుతుంది. మీరు అప్లై చేసేస్తే అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే అవుతుంది. సో హాస్టల్కి సంబంధించి కూడా కొందరికి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. దీనికి సంబంధించి చూసుకుంటే టోటల్గా మనకి క్యాంపస్లో త్రీ థౌసండ్ స్టూడెంట్స్ అయితే ఉంటారు. ఇందులో మనకి ఫైవ్ హండ్రెడ్ వరకు మనకి గర్ల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో గర్ల్స్కి సంబంధించి కూడా మనకి సేఫా కాదని చెప్పి అంటే కొంతమంది పేరెంట్స్ ఆలోచిస్తారు కదా, వాటికి సంబంధించి లైక్ టూ హాస్టల్స్ అయితే మనకి ఉంటాయి. కెపాసిటీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అని చెప్పేసి మనకి మెన్షన్ చేశారు. సో మనకి సపరేట్ హాస్టల్స్ అయితే ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. సో ప్లేస్మెంట్స్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడు ఇది థర్డ్ బ్యాచే కాబట్టి ఇంకా బ్యాచ్ అనేది బయటికి వెళ్ళలేదు కాబట్టి మనకి ప్లేస్మెంట్స్కి సంబంధించిన రిపోర్ట్స్ అయితే లేవు. కాకపోతే ఇది మనకి ఈ iisc bangalore college అనేది మనకి బెస్ట్ కాలేజ్ కాబట్టి ప్లేస్మెంట్స్ అనేటివి బాగుంటాయి. అంటే మనకి ప్రీవియస్గా లైక్ ఏవైతే ఉన్నాయో లైక్ చూసుకోవచ్చు, లైక్ పిహెచ్డికి సంబంధించి కానీ లేకపోతే ఎంటెక్కి సంబంధించి కానీ ఎండిజన్కి సంబంధించి కానీ యూజీ పీజీకి సంబంధించి ఏవైతే బ్యాచెస్ ఉన్నాయో వాటికి సంబంధించిన ప్లేస్మెంట్స్ చూసుకున్నట్టయితే లైక్ హైయెస్ట్ సిటీసీ చూసుకుంటే ఎయిటీ సిక్స్ ల్యాక్స్ అయితే ఉంది. సో మీడియం సిటీసీ చూసుకుంటే ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ ఉంది. అలాగే ఇంటర్న్షిప్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉన్నాయి. లైక్ మనకి ఇంటర్న్షిప్కి సంబంధించి ఎంత అమౌంట్ ఉంది, లైక్ ఇక్కడ చూసుకుంటే హైయెస్ట్ స్టైఫండ్ వచ్చేసి మనకి one lakh fifty thousand per month అయితే ఉంది. యావరేజ్ స్టైఫండ్ చూసుకున్నట్టయితే సెవెంటీ టూ కే అయితే ఉంది పర్ మంత్కి. సో మనకి ప్లేస్మెంట్స్కి సంబంధించి కంపెనీస్ వస్తాయి కాబట్టి బీటెక్కి సంబంధించి కూడా ఫైనల్ ఇయర్లో వచ్చిన వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ రావడం జరుగుతుంది. సో ఇది కాలేజ్కి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్. ఈ iisc కాలేజ్కి సంబంధించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీతో షేర్ చేశాను. నేనైనా పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, వేరే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.